హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, కొక్కులు అయితే నాటాయి, ఇక్కడే నాటాయి అనమాట. ఇంకా ఎక్కడెక్కడ నాటాయో చూద్దాము. ఇక్కడైతే ఇవే నాటాయి, తీసేసుకున్నాను. ఇంకా ఎక్కడ ఉన్నాయి? ఓ ఇక్కడ ఉంది, కనిపించట్లేదు దగ్గరికి వెళ్ళేంత వరకు. ఇదిగోండి ఇక్కడ ఉంది. పీకితే చాలా గట్టిగా ఉండడం వల్ల భూమి రావట్లేదు అనమాట. ఇదిగో బాగానే వచ్చింది. ఇది చూడండి, ఇంకా ఎక్కడైనా ఉన్నాయేమో చూద్దాము. దగ్గరికి వెళ్తే కానీ కనిపించట్లేదు అనమాట. ఎక్కడున్నాయి? ఇదిగో ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ కూడా అసలు కనిపించట్లేదు కానీ కుక్క ఇది కూడా. అమ్మా ఎలా ఇది వచ్చింది, బాగానే వచ్చింది. ఇదిగో చూసారు కదా ఎన్ని కుక్కలు. దా ఇటువైపు ఎటైనా ఉన్నాయేమో చూద్దాం. అక్కడ ఒకటేనా ఉంది, ఎటో నాటిని చూద్దామా. మంచి వీడియో ఇది అనుకున్నా. ఇది తడిగా ఉండడం వల్ల ఇక్కడ నాటిందే ఈ ప్లేస్లో. ఇలాగా ఒక్క కుక్కున్నా బాగున్నా. మార్నింగ్ అయితే కనిపించను తెల్లగా కదా. చెప్పుల ధర దూరిపోయింది. ఈరోజు నాటుతాయి వెతుకు వెతుకు అన్నాను నేను. అక్కడ కూడా చూడాలి, అక్కడ కూడా నాటే ప్లేసే కదా. అమ్మో ఇది నేను వేసుకున్నాను, ఇది ఏదో మొక్క, ఏంటిది చూడు, కింద వైపు చూపించు.
పాదు వచ్చిన తర్వాత చూపిస్తాను. అది
చూద్దాం. కొక్కులు అయితే వెతకడానికి వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా, మొక్కలు చూసుకోకుండా చూసారా ఫ్రెండ్స్ ఎన్ని కొక్కులు ఏరామో. ఇవంతా నాటే ప్లేస్లు అన్నమాట. దసరా కొక్కులు అవి నాటుతాయి. అమ్మాయి తినేస్తాయి ఏంటో కదా, తినేస్తాయి ఏంటో ఇవి, భయం వేస్తుంది నాకు. కొంపలు వేయను ఉంటే బాగున్ను. ఇవి దామ పిక్కలండి, దామ చిక్కుళ్ళు అంటారు. ఇవి దామ చిక్కుళ్ళు అన్నమాట. అవి వేసుకున్నాను. పెద్ద పిక్క వల్ల లేట్ అయింది నాటడం. ఈరోజైతే నాటుతుందన్నమాట. ఓకే, అవి కూడా మీషోలో ఆర్డర్ చేసుకున్నాను నేను. సరేనా ఫ్రెండ్స్? కోళ్ళు తినేస్తే ఏమీ ఉండవు కానీ ఇంకా చూపిస్తాను ఇంకెక్కడైనా ఉన్నాయేమో కొక్కులు అవిను. ఇక్కడైతే ఈ ప్లేస్లో ఒకటే దొరికింది, ఆ ప్లేస్లో అయితే ఎక్కువ దొరికింది కదా. ముందుగా నాటేసినవి ఈ ప్లేస్లో అయితే. చూడండి ఫ్రెండ్స్ ఎన్ని కొక్కులు ఏరినాను. ఉదయం కూడా ఇక్కడే ఉన్నాయన్నమాట ఒక 3-4 కొక్కులు ఈ గడ్డిలోనే. ఇవైతే మొక్కలు చూడండి బాగున్నాయా. రేకు బంతి అంటాము మేము, రేకులు వస్తాయన్నమాట. ఇవి అమ్ముతాను. చూడండి మా మొక్కలు అవి చూడండి ఎంత బాగున్నాయి కదా. ఇవి చంపంగి, ఇవి నీడ కోసం వేసుకున్నాను ఇవంతా. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో ఫస్ట్ నుండి లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.